నేను తెలంగాణ పారిశ్రామికవేత్తల సమాఖ్య అధ్యక్షునిగా, నా పేరు Sudhir Reddy. ఈ సంస్థ అన్నిటికంటే యంగెస్ట్ సంస్థ ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. పది సంవత్సరాల కిందట తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమంలో పరిశ్రమవేత్తలందరినీ కూడా మమేకం చేయడానికి, ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో వీళ్ళందరినీ కూడా సమీకరించుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి సంస్థ. సబ్సిక్వెంట్ గా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వంతో పాటు ఈ రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధికి అనేక రకాలుగా మా సలహాలు, సూచనలు మరియు మా యొక్క తోడ్పాటును అందజేసుకుంటూ వస్తున్నాం. వీటన్నిటికంటే ముఖ్యంగా కూడా అప్పట్లో పారిశ్రామికవేత్తల సమీ అందరి యొక్క మద్దతు సేకరించడంలో ఆ రోజున ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు, కోదండరామ్ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాకారం చేసుకున్నటువంటి సందర్భం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటూ మిమ్మల్ని కూడా గతంలో కలవడం జరిగింది. అయితే ఈ రోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం జయశంకర్ గారు చెప్పినట్టు మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్ ఒక ప్రత్యేకమైన పాలసీ తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తోడ్పాటు మరియు వారు చేస్తున్నటువంటి సూచి, వారి ఇనిషియేటివ్ ఏదైతే ఉందో దాన్ని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ రాష్ట్రంలో మైక్రో అండ్ స్మాల్ పరిశ్రమలకు తప్పకుండా ఒక ప్రత్యేకమైన పాలసీ ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వము ఈ మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్ యొక్క డెఫినేషన్ నీరుగార్చడం జరిగింది కొంతమేరకు. దాదాపుగా రెండు వందల యాభై కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి సంస్థలు కూడా ఈరోజు స్మాల్ అండ్ మీడియం పరిశ్రమలుగా రికగ్నైజ్ చేయబడ్డారు. దానివల్ల అనేక ఇబ్బందులు మేము ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఒక మైక్రో ఇండస్ట్రీస్ పాలసీని ఏర్పాటు చేసినట్టయితే ముఖ్యంగా ఈ ప్రాంతంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి, తెలంగాణ రాష్ట్రము టోటల్ సమగ్ర అభివృద్ధికి ఒక ఇంక్లూజివ్ గ్రోత్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జియోగ్రఫికల్ ఇంక్లూజివ్ గ్రోత్ కూడా అనేక మనం పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. సో ఈ పారిశ్రామిక వాడలు అవకాశం చేసినట్టయితే తప్పకుండా తెలంగాణ రాష్ట్ర యువతకు మంచి అవకాశాలు దొరికే అవకాశం ఉంది. మరి ఈ సందర్భంగా ఈ పాలసీకి మాకు సంబంధించిన ఇన్పుట్స్ ఆల్రెడీ మన ఒక మీటింగ్ లో ఇవ్వడం జరిగింది. మీకు మీ ముందుకు ముఖ్యమైన ఒక నాలుగు పాయింట్స్ మాత్రమే ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఒకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకమైన పారిశ్రామిక వాడలు, ముఖ్యంగా మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్. అట్లాగే ఒక డిస్ట్రిబ్యూటెడ్ డెవలప్మెంట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ వనరులు మరియు మానవ వనరులు, అక్కడ ఉన్నటువంటి సహజ వనరులు ఉపయోగించుకొని పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఈ పారిశ్రామిక వాడల్లో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్ని కూడా, ముఖ్యంగా వాక్ టు వర్క్ కాన్సెప్ట్ లో ఇంటిగ్రేటెడ్ ఇండస్ట్రియల్ టౌన్షిప్స్ కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం అందరం చూస్తున్నాం హైదరాబాద్ లో ఎంత కంజెషన్ ఉంది. ఈ రోజు పొల్యూషన్ వల్ల, కంజెషన్ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నమాట వాస్తవం. దీన్ని తగ్గించుకోవాలనుకున్నప్పుడు పారిశ్రామిక వాళ్ళు ప్రభుత్వము నిర్ణయించిన విధంగా Outer ring road triple R మధ్యలో ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయం ఆల్రెడీ ప్రభుత్వం తీసుకుంది. త్రిపుల్ ఆర్ ఓఆర్ఆర్ మధ్యలో పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసినప్పుడు ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే సిటీ నుంచి ఒక నలభై యాభై కిలోమీటర్ల దూరంలో పరిశ్రమలు నడపాలంటే కొన్ని సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హౌసింగ్, వాటితో పాటు కనెక్టివిటీ, అట్లాగే అక్కడ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేసి ఒక ఇంటిగ్రేటెడ్ ఇండస్ట్రియల్ పార్క్ కనుక డెవలప్ చేసినట్టయితే తప్పకుండా హైదరాబాద్ లో ఉన్నటువంటి పరిశ్రమలు వారి యొక్క ఎక్స్పాన్షన్స్, డైవర్సిఫికేషన్స్ అన్నిటి కూడా ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్యకి పోవడానికి ముందుకొస్తారు. దానివల్ల ప్రభుత్వము గతంలో నిర్ణయించిన విధంగా సిటీలో ఉన్నటువంటి కాలుష్యాన్ని తగ్గించడానికి, పరిశ్రమలు బయటికి తరలించడానికి ఇది మద్దతు సేకరిస్తుంది, మద్దతు కూడగడుతుంది. కాబట్టి పరిశ్రమలు బయటికి తరలించాలన్నప్పుడు కూడా ప్రభుత్వం యొక్క నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే కూడా distributed development across the triple R and O R R మధ్య చేసినట్టయితే బాగుంటుంది, with all infrastructure required for running an industry. So ఇది కాకుండా పరిశ్రమలకు ముఖ్యంగా ఒక మూడు నాలుగు మౌలికమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి భూసేకరణ. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ భూములు ఐడెంటిఫై చేసిన వాటిల్లో ఈ పారిశ్రామిక వాటిని ఏర్పాటు చేయడం. రెండోది విద్యుత్ సమస్య. ఈరోజు చిన్న పరిశ్రమలు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ కాంపిటీషన్ తక్కువ అన్నప్పుడు ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి విద్యుత్ అనేది వేరే దేశాల్లో, మనం కంపీట్ చేస్తున్న దేశాల్లో విద్యుత్ యొక్క టారిఫ్ చాలా తక్కువ ఉండటం, మన దగ్గర ఇది ఒక మోనోపలైజ్డ్ ఐటమ్ గా విద్యుత్ అనేది ఉంది ఈ రోజున. అంటే రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు మాత్రమే, ఎస్పీడీసీఎల్, జెన్కో, ట్రాన్స్కో మాత్రమే వారి దగ్గర నుంచి మాత్రమే విద్యుత్ కొనుక్కునే అవకాశం, వెసులుబాటు మాకుంది. దీనివల్ల విద్యుత్ టారిఫ్ దాదాపుగా ఎనిమిది నుంచి పది రూపాయలు మేము పే చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అట్లా కాకుండా దీన్ని ఓపెన్ యాక్సిస్ సిస్టంలో మాకు అవకాశం ఇచ్చినట్టయితే మేము తప్పకుండా దేశవ్యాప్తంగా కాంపిటేటివ్ రేట్లో బిడ్ చేసుకొని తక్కువ రేటుకు విద్యుత్ మేము సమకూర్చుకునే అవకాశం ఉంది. సో కాంపిటేటివ్ రేట్ అనేది మాకు ఇవ్వాల్సిన అవసరం ఉంది, దానికి ఓపెన్ యాక్సెస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే మరి ఈరోజు ఈ చిన్న పరిశ్రమలకు ఓపెన్ యాక్సెస్ ఎట్లా ఇవ్వగలుగుతాం అనేది ఒక సమస్య. బట్ దానికి కూడా పారిశ్రామిక వాటాలో ఉన్నటువంటి సొసైటీస్, పారిశ్రామిక క్లస్టర్స్ ఒక సమూహంగా ఏర్పడి వాళ్ళు ఒక సమూహంగా బిడ్ చేసుకొని ఓపెన్ యాక్సెస్ పోయే అవకాశం ఉంది. ఇది మంగళూరు ఇండస్ట్రియల్ పార్క్ లో ఆల్రెడీ జరుగుతుంది. వాళ్ళు ఆ పారిశ్రామిక వాటకు అవసరం ఉన్నటువంటి వెయ్యి మెగావాట్ల విద్యుత్తు వాళ్ళే ఓపెన్ యాక్సెస్ లో కొనుక్కొని వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేసి ఒకప్పుడు ఒక్కొక్కసారి మూడు నుంచి నాలుగు రూపాయలకే విద్యుత్ వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అక్కడ. కాబట్టి దీన్ని please kindly explore this possibility of open access for small industries in the upcoming new industrial parks at least. వాళ్ళు ఒక సమూహంగా ఏర్పాటు చేసి వారికి అవకాశం ఇవ్వాలి. ఇచ్చినప్పుడు ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు కంపీట్ చేసే అవకాశం ఉంటుంది. మన is of doing business సంబంధించిన అనేక సమస్యలు, చట్టాలు కొంచెం సరళీకృతం చేయాల్సిన అవసరం ఉండే, ఇప్పటికే చేసిండ్రు. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. Is of doing business లో ఈ పర్మిషన్ పర్మిషన్స్ అవి ఇవన్నీ కూడా కొంచెం సులభతరమైన విధానాల్లో ఇచ్చినట్టయితే పరిశ్రమలు ఈజీగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంకొక point cost of doing business. Cost of doing business లో కూడా మరి ఈ రోజు మనం ఏమంటున్నాం, ప్రపంచవ్యాప్త దేశాలతో కంపీట్ చేయాలి, చైనాతో కంపీట్ చేయాలి, చిన్న తరహా పరిశ్రమలు ఎక్స్పోర్ట్స్ పెంచుకోవాలని మనం ఒకవైపు నుంచి మనం నిర్ణయించుకున్నాం. బట్ ఇవాళ ఉన్నటువంటి ఫిజికల్ ఫీల్డ్ కండిషన్ ఏంటంటే మనం వాళ్ళతో కంపీట్ చేయలేని పరిస్థితి. దానికి ఈరోజు ఫండ్స్ అవైలబిలిటీ అనేది మనకు చాలా హయ్యర్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దొరుకుతున్నాయి. దాన్ని మనం తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే కాస్ట్ ఆఫ్ కంప్లయన్సెస్ లో కూడా ఈ స్టాట్యుటరీ రిక్వైర్మెంట్స్ అన్నిటి కూడా డబ్బులు విపరీతంగా పే చేయాల్సిన అవసరం వస్తుంది. దాన్ని కూడా తగ్గించుకోవాలి. నాలుగో పాయింట్కి వచ్చేటప్పటికి ఈ రాష్ట్రంలో గతంలో రెండు వేల పది కంటే ముందే ఇండస్ట్రియల్ ఏరియా లోకల్ అథారిటీస్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పారిశ్రామిక వాడలన్నింటినీ కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి, అనేక సమస్యలను అధిగమించడానికి industrial area local authority concept first time India మన రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది రెండు వేల పది కంటే ముందే. మరి దీన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా ఇక్కడ నేను చెప్పలేను ఇప్పుడు. బట్ దానికి మన టిఎస్ఐసి ఎండి గారు ఇనిషియేటివ్ తీసుకొని ఒక వర్క్ షాప్ కండక్ట్ చేసి ఈ ఇండస్ట్రియల్ ఏరియా లోకల్ అథారిటీస్ కు స్ట్రెంథెన్ చేయాల్సిన అవసరం ఉంది. లోకల్ బాడీస్ ను వాళ్ళకు కొన్ని పవర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వారికి ఉన్నటువంటి ల్యాండ్ అలాట్మెంట్స్ లో ఉన్న సమస్యలను కూడా వారు ఆ మీటింగ్ లో మనం డిస్కస్ చేసుకునే అవకాశం ఉంది. ఇవన్నీ కాకుండా ఇప్పటికే మన మిత్రులందరూ కూడా ఇచ్చారు. So I once again reiterate, అంటే వాళ్ళు ఇచ్చిన పాయింట్స్ అన్నింటితో కూడా నేను కూడా ఏకీభవిస్తున్నా. అన్నిటికంటే ముఖ్యంగా ఆల్రెడీ మీరా జయదేవ్ గారు కూడా చెప్పారు, సబ్సిడీస్ పార్ట్. దాదాపుగా ఈ మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్ కు ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల సబ్సిడీస్ పెండింగ్ ఉన్నాయి. మరి వీటిని త్వరగా ఇచ్చినట్టయితే బాగుంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య కూడా ఉంది sir. Micro small medium enterprise అన్నింటినీ కూడా ఒకటే సీనియారిటీ లిస్ట్ మెయింటైన్ చేయడం వల్ల రిలీజ్ అయినటువంటి కొన్ని డబ్బులు కూడా మొత్తంగా మేజర్ ఇండస్ట్రీస్ కు మీడియం ఇండస్ట్రీస్ కు వెళ్తున్నాయి. కాబట్టి మన శాంక్షన్స్ చేసేటప్పుడే ఒక సీనియారిటీ లిస్టును సపరేట్ గా మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్ కనుక మనం మెయింటైన్ చేసి సపరేట్ బడ్జెట్ ఇచ్చినట్టయితే మీరు ఇచ్చిన ఐదు వందల కోట్లు కానీ వెయ్యి కోట్లు కానీ ఎక్కువ మందికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్ కు ఎక్స్క్లూజివ్ గా బడ్జెట్ అలొకేషన్, దాంతో పాటు సబ్సిడీస్ సీనియారిటీని కూడా సపరేట్ గా మెయింటైన్ చేసినట్టయితే మేము పెద్ద కంపెనీస్ తోని కంపీట్ కావాల్సిన అవసరం ఉండదు.